పశ్చిమాసియాలో మళ్లీ మంట రగులుకుంది. ఏ క్షణం ఏమి జరుగుతుందనే టెన్షన్ నడుమ ఇరాన్కు ఇజ్రాయెల్ ఊహించని రీతిలో వరుస షాకులిచ్చింది. దీంతో పశ్చిమాసియాలో నెక్స్ట్ ఏం జరుగుతుందనేది తీవ్ర టెన్షన్గా మారింది. మరోవైపు ఈ దాడులతో తమకు సంబంధం లేదని అమెరికా చెబుతుంది. ఈ క్రమంలో అసలేం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. పశ్చిమాసియా మళ్లీ అత్యంత ప్రమాదకర స్థాయిలో రగులుతుంది. తాజాగా ఇరాన్ అణు కర్మాగారం లక్ష్యంగా ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. దాడులు చేయవద్దని అమెరికా వారించినా ఇజ్రాయెల్ దాన్ని పెడచెవిన పెట్టి మరీ అణు కర్మాగారం లక్ష్యంగా విరుచుకుపడడం గమనార్హం. ఈ సందర్భంగా జరిగిన నష్టంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇలా ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులతో విరుచుకుపడడంతో ఈ దాడుల్లో ఆ దేశానికి ఊహించని షాక్ తగిలింది. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడుల్లో Iran paramilitary revolutionary guard chief సహా పలువురు కీలక వ్యక్తులు మరణించారని తెలుస్తుంది. ఈ మేరకు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలపై Israel defence forces chief of staff lieutenant general Zamir స్పందించారు. ఇందులో భాగంగా ప్రతిచర్యకు మరో సందర్భం కోసం ఎదురు చూడలేమని, ఇక సమయం వచ్చిందని, మాకు మరో అవకాశం లేకుండా పోయిందని, మమ్మల్ని నాశనం చేయాలనుకునే వారి ముందు తాము తలవంచే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ దాడులపై అమెరికా స్పందించింది. ఈ దాడుల్లో తమ ప్రమేయం లేదని తెలిపింది. ఇరాన్పై ఇజ్రాయెల్ ఏకపక్షంగా చర్యలు ప్రారంభించిందని తెలిపింది. ఈ దాడుల నేపథ్యంలో ఇరాన్కు ఒకటి చెప్పాలనుకుంటున్నామంటూ అమెరికా ప్రయోజనాలకు కానీ తమ సిబ్బందిని కానీ లక్ష్యంగా చేసుకోకూడదని యుఎస్ విదేశాంగ మంత్రి రూబియో తెలిపారు. ఈ సందర్భంగా స్పందించిన ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతాన్యాహు ఇరాన్ అణు లక్ష్యాలను దెబ్బతీసేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ను ప్రారంభించినట్లు తెలిపారు. ఆ దేశ అణు కార్యక్రమానికి హృదయం లాంటి ప్రదేశాన్ని ధ్వంసం చేశామని ప్రకటించారు.